Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఎన్నో రోజుల నుంచి వెయిటింగ్ అనేది చేస్తూ ఉన్న టీచర్లు వారి యొక్క పదోన్నతులకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు టీచర్లకు పదోన్నతులకు కల్పించే అవకాశంపై మనకు సంతకం కూడా చేయడం జరిగిందనమాట. మొత్తంగా 18,117 మంది ఉపాధ్యాయులకు లబ్ధి అనేది చేకూరుతుంది. ఆల్రెడీ మనకు ఫైల్పై విద్యాశాఖ మంత్రి సంతకం కూడా చేశారన్నమాట. ఈరోజు మనకు షెడ్యూల్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ యొక్క షెడ్యూల్ని అనుసరించుకొని ఈ యొక్క పోస్టులకు సంబంధించి పదోన్నతులు అయితే ఉంటాయి. ఓకే, అండ్ తర్వాత మనం చూస్తే ఎస్ఐకి సంబంధించి ఫలితాలు కూడా ఎస్టర్డే మనకు ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అవ్వడం జరిగింది. మొత్తంగా 15,780 మంది అర్హత అయితే సాధించారు. సో మహిళల విషయానికి వచ్చినట్లయితే 920 మంది మహిళలు ఉత్తీర్ణులైనట్లుగా సమాచారం అయితే ఉంది. ఎవరైనా సరే ఈ యొక్క అభ్యంతరాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ నెల 25 వరకు కూడా అఫీషియల్ వెబ్సైట్లో మనం మెయిల్ అనేది చేయవచ్చు బోర్డుకి అని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఫలితాలకు సంబంధించిన వెబ్సైట్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులోకి అయితే తెచ్చాను. సో అది మీరు చూస్తూ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీకు హాల్ టికెట్ నెంబర్ని, డేట్ ఆఫ్ బర్త్ని కూడా మెన్షన్ చేసి సబ్మిట్ అనేది చేసినట్లయితే మీరు మీ యొక్క ఫలితాన్ని చూడవచ్చు అనమాట. అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో అయితే అందుబాటులోకి అయితే ఉంచాను. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని కానీ లేదంటే రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి తర్వాత డేట్ ఆఫ్ బర్త్ని కూడా ఎంటర్ చేసి సబ్మిట్ అనేది చేయండి. వెంటనే మీకు మీ యొక్క డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది మార్క్స్తో. ఓకే, సో ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని 10 మంది కూడా షేర్ అనేది చేయండి. Thank you.